క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి. వీళ్ళ కక్షలు, ఈ ద్వేషములు, ఈ కలహాలు, వ్యాజ్యాలు, అన్యాయము, ఉప్పొంగే స్థితి. ఏమండి, ఎప్పుడు కూడా ప్రౌడ్నెస్, నాకు చాలా తెలుసు, నేనెంతో నేర్చుకున్నా, నేనెంతో ఎరుగుదును అన్నటువంటి ఆ గర్వ హృదయము ఎందుకు వచ్చిందంటే మూలరాయిని ఏం చేశారు? నిర్లక్ష్యం చేశారు. ఏసయ్యా అనే మూలరాయితో సహవాసం లేదు. కన్నీటి ప్రార్థనా జీవితం వ్యక్తిగతంగా లేదు. దేవుని కాళ్ళు పట్టుకొని ఏడ్చిన అనుభవం లేదు. ఏదో సిద్ధాంతాల బలము, జ్ఞానము, దేవుని దయ వలన కృపావరాలు, వీటితో పని జరిపిస్తున్నారు. అలాగా పౌలు అంటాడు, నేను క్రీస్తును పోలి నడుచుకునుచున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి. క్రీస్తు వైపు చూడడం లేదు. ఈ సిద్ధాంతాలు, ఈ జ్ఞానము ఇవి తప్పని నేను చెప్పటం లేదు. మూలరాయిని గనక నువ్వు విస్మరిస్తే వీటి వలన నీకు ఎలాంటి ఉపయోగం ఉండదు.